The lord. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనాన్ని చూసుకుందాం. ఆ ప్రకారమే క్రియలు లేకుండా దేవుడెవనిని నీతిమంతుడుగా ఎంచునో ఆ మనుష్యుడు ధన్యుడని దావీదు కూడా చెప్పుచున్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి దావీదు భక్తుడు సాక్ష్యమిస్తున్నాడు. మరి కీర్తనల గ్రంథంలో అతను ప్రవచిస్తున్నాడు. ఆ కీర్తనలు బట్టి పాడుతా ఉన్నాడు. క్రియలు లేకుండా దేవుడు ఎవరిని నీతిమంతుడిగా చేస్తాడో ఆ వ్యక్తి ధన్యుడు. హల్లెలూయా. అంటే దావీదు క్రీస్తు యొక్క రాకడను ఆయన చూసినాడు. ఆయన ఈ భూమి మీద చేయబోయే ఆ యొక్క బలియాగమును ఆయన మనసులో ధ్యానించినాడు. క్రీస్తు ప్రభు ద్వారా ఈ లోకంలో ఉన్న పాపం కడగబడుతుంది, మనుషుల అపరాధములకు క్షమాపణ కలగబోతుంది అన్న విషయాన్ని దావీదు మరి ప్రభు దగ్గర నుంచి పొందుకున్నాడు. ఆ విషయాలన్నీ కూడా ఆత్మలో గ్రహించినాడు కాబట్టే ఈ మాట చెప్పగలుగుతున్నాడు. ఈ లేఖనం యొక్క భావం ఏంటంటే, క్రియలు లేకుండా దేవుడు నిన్ను నీతిమంతునిగా చేయాలని ఇష్టపడతా ఉన్నాడు. లోకంలో ఏంటంటే మంచి చేసిన వారికి మంచి జరుగుతుంది, చెడు చేసిన వారికి చెడు అవుతుంది. నువ్వు మంచి చేస్తే దేవుడు దీవిస్తాడు, చెడు చేస్తే దేవుడు శపిస్తాడు. దేవుడు నీకు ఏమంటే అనేకమైన ఇబ్బందులు కలిగిస్తాడని లోకంలో మాట ఉంది. కానీ బైబిల్ సెలవిస్తుంది, నీ క్రియలు లేకుండానే నువ్వు చేసే మంచి పనుల వల్ల కాకుండా దేవుని యొక్క కృప వల్ల దేవుడు నిన్ను నీతిమంతుడిగా చేసి నీ పాపములన్నీ క్షమించి దేవుని యొక్క నీతిని నీకు అనుగ్రహిస్తున్నాడు కదండి. చాలా మంది జీవించే విధానం ఏంటంటే, నేను పాపిని, నేను అపరాధం చేసినాను, నేను అర్హుడను కాదు, నేను దేవుని దగ్గర నుంచి జవాబు పొందుకోలేను, దేవుడు నన్ను క్షమించడు, ఆయన నా మీద కోపంగా ఉన్నాడు, ఆయన నన్ను తరుముతున్నాడు, దేవుడే నాకు కష్టాలు పెడుతున్నాడు అన్న ఆలోచనలో ఉంటారు. దేవుడు నిన్ను నీతిమంతునిగా ఉచితముగా చేస్తా ఉన్నాడు. Free free gift of God. ఇది ఉచితమైన వరం. ఏంటంటే నీవు దేవుని బిడ్డవై ఉన్నావు. హల్లెలూయా. దేవుని రాజ్య సంబంధమై ఉన్నావు. ఎప్పుడైతే నువ్వు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతున్నావో నీవు దేవుని రాజ్య సంబంధిగా ఉన్నావు. దేవుని యొక్క కృప నిన్ను ఆవరించి ఉంది. క్రియలు లేకుండానే దేవుడు నీకు ఈ బహుమానం ఇచ్చినాడు. నువ్వు విశ్వసించి ప్రార్థన చేయగలిగినట్లయితే నీ విశ్వాసం ద్వారా దేవుడు ఇంకా అనేకమైన కార్యాలు చేయబోతా ఉన్నాడు. నమ్ము, నమ్ము వారి వలన ఈ క్రియలు జరుగుతాయని లేఖనాలు సెలవిస్తున్నట్టు దేవుని యొక్క వాక్యమును నమ్మాలి. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవ, ప్రేమగల తండ్రి, మా క్రియలు కాదు ప్రభువా, నీ కృప వల్లనే మేము నీతిమంతులుగా తీర్చబడ్డాం. మమ్మల్ని దీవించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని ముట్టి స్వస్థపరచుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను ఎలిషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.